ఉల్లాసంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని podili పట్టణంలో tahsildar Ashok Kumar Reddy, municipal commissioner Daniel Joseph లాంఛనంగా ప్రారంభించారు. తొలుత స్థానిక podili ప్రభుత్వ బాలురు ఉన్నత పాఠశాల నుండి విశ్వనాథం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ డానియల్ జోసెఫ్, తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, మండల విద్యా అధికారి శ్రీనివాస్ రెడ్డి, వైసీపీ నగర పంచాయతీ అధ్యక్షురాలు నూర్జహాన్ బేగం, వైసీపీ నాయకులు కల్లం వెంకట సుబ్బారెడ్డి, గోలమారు చెన్నారెడ్డి, వినోద్, హనుమను శ్రీనివాసరెడ్డి మరియు అధ్యాపకులు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి చూడండి, క్లాస్ కొట్టాలా? కెప్టెన్ వీళ్ళిద్దరు sir. Toss won by Daniel team. Okay, ఏం కావాలమ్మా? బ్యాటింగ్ ఫీల్డ్ నిర్ణయం తీసుకోండి.
తర్వాత రూల్స్ చెప్పండి సార్, చెప్పారు కదా, మీకు ఐడియా ఉందండి.
పేర్లు చెప్తున్నాను సార్, నేమ్స్ గట్టిగా క్లాస్ కొట్టాలి.
పేర్లు గట్టిగా చెప్పండి అయ్యా.
సార్. అదే సచివాలయం ఇంకో టీం కెప్టెన్ పేరు చెప్పమ్మా. మీరు క్లాప్ కొట్టాలి గట్టిగా గట్టిగా.
ఎక్కువగా గ్యాదర్ అయ్యారు సార్. సుబ్బారావు సార్.
దయచేసి గమనించండి, సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. కబడ్డీ జాతీయ జట్టు సిద్ధంగా కోరుతున్నాం.
కబడ్డీ.
Thank you.
నీ గేమ్ అదా సార్? గ్రౌండ్ ఇది గేమ్ ఆడడానికి వచ్చి.
Okay sir.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని సాంప్రదాయ క్రీడలతో పాటు రెగ్యులర్గా అందరూ ఆడుకునేటువంటి క్రికెట్, వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్, అలాగే కబడ్డీ ఇలాంటి క్రీడలు అంతర్జాతీయ స్థాయిలో అందరూ ఆడుకునేటువంటి గేమ్స్ ఇవైనటువంటి కబడ్డీ, క్రికెట్, వాలీబాల్ వీటితో పాటు మనము లోకల్గా ఆడుకునేటువంటి అన్ని గేమ్స్ కూడా అందరూ ప్రజల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేలా, అలాగే ప్రజల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధని పెంపొందించేలాగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని 45 రోజుల పాటు సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు క్రీడల్ని జరుపుతున్నారు. ఇందులో భాగంగా మన సచివాలయ స్థాయిలో మనకి మొత్తం 17 సచివాలయ స్థాయిలో రూరల్, అర్బన్, podili మున్సిపాలిటీ, అలాగే podili రూరల్లో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో ప్రతి సచివాలయం నుంచి ఏదో అన్ని రకాల క్రీడలకి టీంలను సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిలో భాగంగా podili ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి గ్రౌండ్లో, అలాగే ఉప్పలపాడు గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్లో ఉన్నటువంటి గ్రౌండ్లో క్రీడలు జరుగుతున్నాయి. 9వ తేదీ వరకు సచివాలయ స్థాయిలో క్రీడలు జరుగుతాయి. ఆ తర్వాత మండల స్థాయిలో ఉన్నటువంటి బెస్ట్ ప్లేయర్లను తీసుకొని మండల స్థాయిలో గేమ్స్ జరుగుతాయి. సచివాలయంలో ఉన్నటువంటి అందరూ ప్లేయర్స్లో రకరకాల టీమ్స్లో నుంచి మంచి మంచి ప్లేయర్స్లని సెలెక్ట్ చేసి సచివాలయం మొత్తం మీద 4-5 టీమ్స్ ఉన్నప్పటికీ ఒక టీంని, బెస్ట్ టీంని సెలెక్ట్ చేసుకొని మండల స్థాయిలో టీంలతో పార్టిసిపేట్ చేయవచ్చును. ఈ విధంగా ఇది 45 రోజుల ప్రోగ్రాము అందరిలో క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించేలా, మన సాంప్రదాయ క్రీడల్ని అందరూ మర్చిపోకుండా అలాగే కంటిన్యూ చేసేలాగా, అన్ని రకాల గేమ్స్ని ఉల్లాసభరితంగా, ఉత్సాహభరితంగా జరుపుకునేలాగా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్లేయర్స్కైనా అవసరమైనటువంటి కిట్లు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తము సదుపాయాలన్నీ ప్రభుత్వమే భరాయిస్తుంది. అలాగే ప్లేయర్స్ గెలిచినటువంటి ప్లేయర్స్కి ప్రోత్సాహకాలు కూడా, ప్రైజ్ మనీని కూడా రాష్ట్ర స్థాయిలో మంచి మంచి ప్రైజ్ మనీ ఉంది. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మంచి ప్రైజ్ మనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ క్రీడా స్ఫూర్తిని పెంపొందించేలా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఇట్లు.
ఈరోజు సంక్రాంతి పండుగ మామూలుగా జనవరి మాసంలో 13 నుంచి స్టార్ట్ అవుతుంది జనరల్గా. కానీ మన ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ 26 తారీఖు నుంచే స్టార్ట్ అయింది. మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేదానికోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రీడా స్ఫూర్తితోటి జనరల్గా రాజకీయ నాయకులు రాజకీయ స్ఫూర్తిని ఎంచుకుంటారు, కానీ వినూత్నంగా భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రీడా స్ఫూర్తిని కూడా ప్రజలకు పంచాలి అనే మంచి దృక్పథంతో ఈ ప్రోగ్రామ్ని 26 నుంచి జనవరి 16 వరకు దీన్ని పెట్టడం చాలా బాగా ఉంది. అందరూ స్టూడెంట్స్ కానీ, ఇక్కడున్న లోకల్ యువత కానీ, ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. దాన్ని అమలుపరిచేదానికోసం ఆరోగ్యాన్ని మనం సక్రమంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? వాకింగ్ చేయాలి, క్రీడలు ఆడాలి, ఉల్లాసంగా ఉండాలి. 10 మందిలో ఉల్లాసంగా తిరిగితే మన ఆరోగ్యం బాగుంటుందనే స్ఫూర్తితోటి పిల్లలందరూ కూడా, యువతంతా కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలనే మంచి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ మంచి పథకాన్ని తీసుకొచ్చి అమలు పరుస్తున్నారు. అట్లాగే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆయన సంక్షేమ పథకాలన్నిటి కూడా పేదలకి, నిరుపేదలందరికీ కూడా ఇచ్చి ఆయన ఆర్థికంగా అందరినీ ఆదుకుంటూ నిరుపేద కుటుంబాలందరిగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా బాగా ఉంటే రెండు ఆర్థికము ఆరోగ్యము రెండు ఉండాలా. ఈ ప్రజా పాలనలో మనము మన ప్రజలకు చేయాల్సింది ఇంతకంటే గొప్పతనంగా ఇంకా ఏముంటుంది? ఈ రెండు వాళ్ళకి చేసి చూపించాలా అనే సదుద్దేశంతో వినూత్నంగా భారతదేశంలో ఈ ప్రయోగం కూడా అయినా కూడా వాళ్ళకి రాని వినూత్న ఆలోచనలు కూడా ఈయనకి ఆ దేవుడు ప్రసాదించాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.